Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, Ambati Rayudu ఆ, జనసేనలో చేరబోతున్నారు అన్న ఒక వార్తలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఆయన ఈరోజే పవన్ కళ్యాణ్ గారితో భేటీ కావడం కూడా చూస్తున్నాం. అంటే ఆయన మొన్నే వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యాడు, ఒక పది రోజులు కూడా ఉండలేదు, మళ్ళీ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. మళ్ళీ ఇంతలోనే ఆయన ఇప్పుడు కండువా జనసేన కండువా కప్పుకోబోతున్నాడు సార్. మరి ఏం చెప్తారు దీని గురించి?
యా, ఒక జోక్ మేము అది పాపులర్ అవుతుంది. అదేంటంటే ఎందుకు బయట వచ్చేసారంటే, నన్ను గేమ్లో నేను ఆడాలని వెళ్ళాను, వాళ్ళు ఆడకుండా నన్ను ఎక్స్ట్రా ప్లేయర్ లాగా గ్యాలరీలో కూర్చోబెట్టి చూస్తూ ఉండమన్నారు. నేను చూస్తూ ఉండడానికి నేను ఎందుకు అక్కడ అనేసి బయటకు వచ్చానని చెప్పినట్టుగా వస్తుంది. సో ఏదేమైనా Ambati Rayudu డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జాయిన్ అయ్యాడు. ఆయనకు అంతకుముందు ఏమన్నా హామీ ఇచ్చారో తెలియదు కానీ పుకార్లు అయితే గుంటూరు పార్లమెంటు స్థానం నుంచి ఆయనకు సీట్ ఇస్తారని చెప్పారు. సో అది నిజంగా చెప్పారా లేకపోతే ఏం తెలియదు. అంటే ఈయనకి క్లారిటీగా ఎవరు చెప్పారు ఏంటి ఏం తెలియకుండానే అయితే ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు అంబటికి. అతన్ని ఆడుదాం ఆంధ్రాకి ఇది చేశారు. అంటే వైసీపీ ప్లాన్ ఎలా ఉందంటే, అంబటి రాయుడిని ఈ ఎలక్షన్లో మనం ఉపయోగించుకుందాము, తర్వాత ఆయనకి ఏమన్నా పదవి ఇద్దామని కూడా అనుకోని ఉండొచ్చు. బట్ ఆయనకి మరి మామూలుగా బయట ఉన్న సమాచారం ఏంటంటే ఫస్ట్ గుంటూరు ఇస్తారని అన్నారని, తర్వాత గుంటూరు కమ్మ సామాజిక వర్గమేకే ఇద్దామని జగన్ నిర్ణయించుకొని అక్కడున్న లావు కృష్ణదేవరాయలు ఆయనకి నర్సాపు నర్సారావుపేట నుంచి ఇక్కడ గుంటూరుకి ఇద్దామనేది అనుకున్నట్టుగా తెలుస్తుంది. ఆయనేమో గుంటూరు వద్దంటున్నారు, ఈయనేమో గుంటూరు ఇవ్వలేదని ఈయన బయటికి వెళ్ళాడు. సో జనరల్గా మనం ఈ ఎలక్షన్లు స్టార్ట్ అయ్యే లోపల ఇం ఇలాంటి వింతలు చాలా చూస్తుంటాం. ఎవరు ఇక్కడ కూడా చూసాం, తెలుగు ఇక్కడ మన తెలంగాణలో కూడా బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్లోకి రావడం, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలోకి వెళ్ళడం, కాంగ్రెస్లోకి వెళ్ళడం, ఇలా రకరకాలుగా జరుగుతుంది. లాస్ట్ టైం అయితే ఒకే రోజు రెండు పార్టీలు మారిన వ్యక్తులు కూడా ఉన్నారు. సో ఇందులో ఏం ఆశ్చర్యం లేదు. మేబీ ఆయన చేరకముందే రాజకీయ లక్షణాలు వచ్చినట్టుగా ఉన్నాయి అంబటి రాయుడికి. సో మేబీ రాజకీయాల్లో రాణించే తెలివితేటలు ఉన్నట్టుగానే మనకు కనపడుతుంది. సో ఇప్పుడు పోయి జనసేనలో చేరాడు. మరి జనసేన ఏ టికెట్ ఇస్తుంది? గుంటూరు ఇస్తుందా? అంటే గుంటూరు జనసేనకి కేటాయిస్తారా? ఆ కేటాయిస్తే గుంటూరు ఇస్తారా? లేకపోతే ఆయన ఇంకెక్కడైనా అసెంబ్లీలో పోటీ చేయబోతున్నాడా అనేది చూడాలి. ఏదేమైనా ఇప్పుడు ఆయన జగన్కి వ్యతిరేకంగా ఏం మాట్లాడబోతున్నాడు అనేది ఆసక్తికరం. ఎందుకంటే ఇప్పటివరకు ఆయన నోరు తెరవలేదు, పైగా ఇంకేదో పిచ్చి రీజన్ చెప్పాడు. నిజానికి అది చెప్పకపోయినా ఆయనకి గౌరవం ఉండేది. అది చెప్పడంతో ఆయన మీదనే అందరికి డౌట్లు వచ్చాయి. ఇట్లా ఫికిల్ మైండ్ లాగా ఉన్నాడు ఇతను, క్రికెట్ ఆడడానికి టికెట్కి దీనికి రాజకీయాలకి ఏం సంబంధం, సో నేను ముంబై ఇండియన్స్ తరపున లీగ్లో ఆడబోతున్నాను, ట్వంటీ లీగ్లో, అండర్ ట్వంటీ లీగ్లో, కాబట్టి నేను విరమించుకున్నానని చెప్పాడు. అది ఎవరు నమ్మని రీజను. అంటే ఆ మాత్రం కూడా అతనికి ఐడియా లేదా, ఈ కారణం చెప్తే జనం నమ్ముతారా లేదా అనే సెన్స్ కూడా లేదా అన్న అనిపిస్తుంది. ఏదేమైనా ఇతనికి మెచ్యూరిటీ లేదు, ఇతన్ని ఎందుకు అసలు రాజకీయాల్లోకి మీరు తీసుకున్నారు అన్న విమర్శ కూడా జగన్ మీద వచ్చింది, ఇది వాళ్ళ నుంచే, వాళ్ళ శ్రేణుల నుంచే. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు, పవన్ కళ్యాణ్కి అయితే ఈయన సూట్ అవుతాడని కూడా వేరే వాళ్ళు అంటున్నారు. ఆల్రెడీ మేము స్టార్ట్ అయినాయి, ఎందుకంటే ఆయన ఆయన కూడా ఇలాగే యూటర్న్లు తీసుకుంటూ ఉంటాడు కాబట్టి మన ఇద్దరు సూట్ అవుతారని. కానీ Ambati Rayudu పవన్ కళ్యాణ్తో అడ్జస్ట్ కాగలడు అనేది కూడా డౌటే. ఎందుకంటే కనీసం వైసీపీను తెలుగుదేశంలో అయితే ట్రెడిషనల్ రాజకీయాలు ఉంటాయి, ఇక్కడ ట్రెడిషనల్ రాజకీయాలు ఉండవు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నాడో ఎవరికి తెలీదు, ఆయన ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి తెలీదు. మరి అలాంటప్పుడు మరి ఇంకా భ్రష్టు పడతాడేమో. ఇప్పుడు పైగా డిమాండ్ కూడా చేయలేడు, ఎందుకంటే మళ్ళీ దీంట్లోంచి ఇమీడియట్గా బయటికి వెళ్ళలేడు. బయటికి వెళ్తే ఇంక తెలుగుదేశం ఉంది, తెలుగుదేశం వాళ్ళు ఎలాగో చేర్చుకోరు. సో ఖచ్చితంగా ఆయన రాజీపడి పవన్ కళ్యాణ్ టికెట్ ఇస్తే తీసుకోవాలి, అది కూడా ఎక్కడిస్తే అక్కడ తీసుకోవాలి. ఓన్లీ ఏంటంటే అతని సామాజిక వర్గం కాపు కాబట్టి అతనికి వీళ్ళు పార్టీలు పెద్దపీట వేస్తున్నారు. కానీ అదర్వైజ్ అంబటి రాయుడు హూయిజ్ Ambati Rayudu ఒక స్థాయి యూత్కి కొంత తెలియచ్చు ఆయన, అంతకంటే ఆయన ఎవరికి తెలుసు ఏం పని చేశాడు ఆయన అంటే. ఇప్పుడు ఎలాగైపోయిందంటే రాజకీయాల్లోకి రావడం రావడమే ఎమ్మెల్యేనో ఎంపీ అయిపోవాలి, తర్వాత మినిస్టర్ అయిపోవాలి, ఒక ఉద్యమాలు చేద్దాము, ప్రజల తరపున పోరాడదాము అనే యాంగిలే లేదు ఇవాళ చాలామందికి. ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వచ్చే వాళ్ళ ఏడుపులు, వాళ్ళ పిల్లబొబ్బలు చూస్తే కూడా అసలు వీళ్ళు వీళ్ళకి జగన్ ఎందుకు ఇచ్చాడా అనిపిస్తుంది. అంటే వీళ్ళు అంటే నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యే అయి ఉంటావు, మూడోసారి ఇవ్వకపోతే ఏదో ప్రపంచం అంతా నీకు అన్యాయం చేసినట్టు, నీ ప్లేస్లో ఇంకొకరికి ఛాన్స్ రావాల్సిన అవసరం లేదా? సో వీళ్ళే అక్కడ పాతుకుపోయి అందువల్ల ఏమవుతుందంటే దీని మీద కూడా రేపు ఏదన్నా బిల్లు తెస్తారేమో చూడాలి. పదేళ్ళు పదహైదేళ్ళు పెట్టి ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఉండడానికి లేదని. వీళ్ళు ఏంటంటే తరతరాలుగా వాళ్ళే ఉండడం, మళ్ళీ వాళ్ళ వారసుల్ని దింపడం, వాళ్ళే ఉండడం, వేరే వర్గాలు రాకపోవడం, ఇది మేజర్ ప్రాబ్లం అయింది. దీన్ని ఎంతో కొంత జగన్ ఇప్పుడు తన రాజకీయ అవసరాల కోసమే కావచ్చు కానీ కొంత బ్రేక్ చేస్తున్నాడు. అంటే అటు ఇటు తిప్పడం, అది కూడా ఎక్కువ కాదు, కనీసం కొన్ని చోట్ల.
ఈ తెలుగుదేశం ఎప్పుడో చేసింది. మన ఎన్టీఆర్ పీరియడ్లోనే కొత్తగా బీసీలను తీసుకురావడం, మిగతా అనామకులంతా కూడా రాజకీయాల్లోకి తీసుకురావడం తెలుగుదేశం ఎన్టీఆర్ పీరియడ్లో చాలా విప్లవాత్మకంగా ప్రవర్తించారు ఆయన. అసలు బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకపోయినా కూడా తను చదువుకున్న వాళ్ళకి ముద్దుకృష్ణ లాంటి వాళ్ళు అప్పుడు రావడానికి చంద్రబాబు సారీ ఎన్టీఆర్ఏ కదా కారణం. సో అలాగా ఒక సాధారణంగా కండక్టరు ఆయన బగ్గిడి గోపాల్ అని పుంగనూరు, ఆయనని రాజకీయాలకు తీసుకొచ్చాడు. సో ఇలాగా అంటే ఈ సోషల్ ఇంజనీరింగ్ అనేది సమాజానికి అవసరం. ఇంక్లూజివ్ గ్రోత్ ఎప్పుడు వస్తుంది? ఇప్పటి వరకు అధికారానికి ఆవల ఉన్న కులాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, వాళ్ళని అధికారంలోకి తీసుకురావడం అనేది చాలా అవసరం. ఆ రకంగా రాజ్యాంగ సంస్కరణలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఉమెన్కి థర్టీ త్రీ పర్సెంట్ చట్టసభల్లో నామ్ వాళ్ళకి రిజర్వేషన్ అనేది కూడా ఉమెన్ని బలంగా సమాజంలో fifty percent around fifty percent దాకా ఉన్న స్త్రీలని రాజకీయాల్లో కూడా ఆ స్థానంలోకి తీసుకురావాలనే కృషి మంచిది. అట్లాగే బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, వాళ్ళ దామాషా ప్రకారం, వాళ్ళ జనాభాల వాళ్ళ నిష్పత్తి ప్రకారం అధికారం లెక్క కూడా తీసుకురావాలి. సో ఈ పని ఎంతో కొంత జగన్ ఇప్పుడు మొదలుపెట్టాడు. దీనికి నిరసనగా రకరకాల ఇది చేసి ఒక్కొక్కరు ఏడవడం, నాకు అన్యాయం చేశారనడం, దళితులైతే దళితులకి ఇది చేశారనడం, ఇది జరుగుతుంది. నిజానికి దళితులకే కాదు, చాలామంది రెడ్లకు కూడా పోయినాయి పదవులు, ఎమ్మెల్యేల ఇది టికెట్లు లేవు. సో అతను ఏంటంటే గెలుపు అనేది ఒకటి చూస్తున్నాడు, రెండు సామాజిక సమీకరణాలని చూసుకొని బీసీలని ఎక్కువ మందిని తీసుకురావాలన్న ఇది కూడా కనబడుతుంది. ఈ కాంటెక్స్ట్లో కాపులు మొత్తం కూడా పవన్ కళ్యాణ్ వైపు వెళ్లకుండా రెండు రకాలుగా జగన్ వ్యూహాలు రచిస్తున్నాడు. ఒకటి కాపుల్ని మ్యాక్సిమం దించడం, అందులో భాగంగానే ముద్రగడ పద్మనాభాన్ని, తరువాత వంగవీటి రాధాని, ఇటు వి వినాయక్ని, ఇలాంటి వాళ్ళని రంగంలోకి దించడం అనేది ఒకటి చేస్తున్నాడు. రెండవది కాపులు కమ్మలు స్ట్రాంగ్గా యునైట్ అయిన చోట బీసీల్ని తీసుకురావడం ద్వారా ఈ ఐక్యతను దెబ్బకొట్టడం. ఎందుకంటే బీసీలని కానీ పోలరైజ్ చేయగలిగితే బీసీ పాపులేషను వీళ్ళిద్దరికంటే కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఆ రకంగా విన్ అవ్వచ్చు అన్నదాన్ని అతను తీసుకుంటున్నాడు. అతను ఏంటంటే కులము మతము ఇంకోటి కాకుండా ఎక్కడ ఎవరిని పెడితే గెలుస్తారు షూర్గా అన్న క్రైటీరియాని తీసుకొస్తున్నాడు. దానికి దానికి సంబంధించి అదంత ఈజీ కాదు. మనకు అనిపించవచ్చు ఇతను గెలుపు కోసం ఏమన్నా చేస్తాడేమోని, కానీ అదంత ఈజీ కాదు. ఎందుకంటే ఈజీ కాదని మనం చూస్తే అర్థమవుతుంది రియాక్షన్. ఒక్కొక్కడు నేను జగన్ అంతు చూస్తాను, వీళ్ళని గెలవ నేను, నేను ఇక్కడ నిలబడతాను, నా భార్య ఇంకొకరు నిలబడుతుంది అని అందరూ హోంకరిస్తూ ఉన్నారు. పైగా చాలా రెడ్లతో కూడా అతను గొడవ పడుతున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళందరిలో కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది జగన్ మీద. కానీ ఏ ఒక్క కులాన్ని నమ్ముకుంటే ఎవరు కూడా అధికారంలోకి రాలేరు. సో ఈ నేపథ్యంలో Ambati Rayudu జనసేనలో చేరడం అనేది ఇంకొక, అది ముందే నేను లాస్ట్ టైం చెప్పినప్పుడు కూడా చెప్పాను, అతను తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ వెళ్ళే ఛాన్స్ ఉంది. ఎందుకంటే కాపు సామాజిక వర్గం కాబట్టి నేచురల్గా జనసేన జనసేనకి మరి ఇప్పుడు కేటాయించే దాంట్లో అతనికి ఇవ్వచ్చు. ఎందుకంటే అతనికంటే మించిన వాళ్ళేమి జనసేనలో లేరు కాబట్టి ఇతనికి జనసేనలో టికెట్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి దాన్ని ఎంతవరకు అతను నిలబెట్టుకుంటాడనేది చూడాలి మనం.
Okay sir, thank you so much.
Thank you.